దిగుబడుల ఆశతో నకిలీ విత్తనాల బారిన పడవద్దు. అధిక దిగుబడులు వస్తున్నాయన్న ఆశతో గుర్తింపు లేని నకిలీ విత్తనాలను కొనుగోలు చేయవద్దని రైతులకు జిల్లా వ్యవసాయ మండల వ్యవసాయ అధికారి జి విగ్నేష్ తెలిపారు. ఖిలా వరంగల్ ప్రాంత ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో చైర్మన్ కేడల జనార్దన్ అధ్యక్షతన చేపట్టిన రైతులకు రాయితీపై జీలుగా విత్తనాలు పంపిణీ విధానం పరిశీలించారు. జీలుగా విత్తనాలు అరవై శాతం సబ్సిడీపై ముప్పై కిలోల విత్తనాలను నూట పదహారులకు ఇస్తున్నామని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జిల్లాకు నాలుగు వేల సంచులు రావాల్సిందిగా ప్రస్తుతం ఇరవై ఒక్క వంద సంచులు అందుబాటులో ఉన్నాయన్నారు. రైతులు నష్టపోవద్దు, అధిక దిగుబడినిచ్చే విత్తనాలనంటూ చేసే ప్రచారాన్ని రైతులు నమ్మవద్దని మండల వ్యవసాయ శాఖ అధికారి జి విగ్నేష్ తెలిపారు. జిల్లాలో గత ఏడాది ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల ఎకరాలలో పత్తి సాగు చేయగా గత ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఎకరాలలో పత్తి సాగు పెరిగిందని అంచనా వేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు విజ్ఞాన్, వ్యవసాయ అధికారి, వరంగల్ మరియు ఖిలా వరంగల్ మండల్. నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన వరంగల్ మరియు ఖిలా వరంగల్ మండల రైతులందరికీ కూడా మన సొసైటీలో కానీ ఏఆర్ఎస్కేలలో కానీ పచ్చిరొట్ట ఎరువులైనటువంటి జీలుగ విత్తనాలు మనకు సబ్సిడీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందుబాటులో ఉన్నాయని తెలియజేసుకుంటున్నాము. మన ఖిలా వరంగల్ మండలానికి గాను అరవై ఐదు క్వింటాల జీలుగ విత్తనాలు ఆల్రెడీ వచ్చున్నాయి. ఇవి రెగ్యులర్గా ఓఎస్ఎస్డిఎస్ అనే ఆన్లైన్ పోర్టల్ ద్వారా రైతులకు పర్మిట్లు జనరేట్ చేస్తూ రైతుల పాస్బుక్లు తీసుకొని ఎకరానికి రెండు ఎకరాలకు ఒక ముప్పై కిలోల బస్తా చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ముప్పై కిలోల బస్తా ఒక కేజీ చొప్పున తొంభై రూపాయలు పడుతూ ఉన్నది ఫుల్ కాస్ట్. రైతుకు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీపై అందించడం జరుగుతూ ఉన్నది. అలాగే మనకు కావాల్సినంత స్టాకు మన సొసైటీలలో అందుబాటులో ఉన్నది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరియు పత్తి ప్యాకెట్ల విషయానికి వచ్చినట్లయితే మనకు వరంగల్ మార్కెట్లో ఇవాటి వరకు కనుక చూసుకున్నట్లయితే ఐదు లక్షల ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. రైతులు ఒకటే పత్తి రకాన్ని ఎంచుకోకుండా బీటీ టూ అనే రకంలో ఏ పత్తి వెరైటీ అయినా కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒకే రకమైన దిగుబడినిచ్చే రకాలే ఉన్నాయి మనకు మార్కెట్లో. రైతులు ఒక పత్తి వెంటనే పడకూడదని కోరుకుంటూ, ఎక్కడ ఏదైనా సమస్య వచ్చినా కూడా అధిక రేట్లకు ఎవరైనా అమ్మినా లేదా పత్తి ప్యాకెట్లు బ్లాక్ మార్కెటింగ్ చేసినా కూడా వెంటనే మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చర్యలు తీసుకోబోతున్నారు?
రెగ్యులర్గా ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా రోజువారీగా మేము ప్రతిరోజు షాపులు ఎమ్మటి చెక్ చేసుకుంటూ, అలాగే ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీస్ కూడా చెక్ చేస్తున్నాము. మాతో పాటుగా పోలీస్ బృందాలు కూడా చెక్ చేస్తున్నాయి, టాస్క్ ఫోర్స్ బృందాలు కూడా చెక్ చేస్తూ ఉన్నాయి. సెంట్రల్ టీమ్ టాస్క్ ఫోర్స్ కూడా వేయడం జరుగుతూ ఉన్నది. ప్రతిరోజు కూడా ఉదయం నుంచి రాత్రి వరకు స్టేషన్ రోడ్లోని పలు షాపుల వెంబటే మేము ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నాము. ఈ బ్లాక్ మార్కెటింగ్ కానీ అధిక రేట్లను కానీ నియంత్రిస్తూ ఉన్నాము.
ఇప్పటివరకు నకిలీ నకిలీ విత్తనాలు
దాడులలో నిన్న జరిగిన తనిఖీలలో రెండు చోట్ల రైతు అంటే డీలర్లు వారి ఇంటి వద్ద ఈ స్టాక్స్ పెట్టుకోవడం జరిగింది. అటువంటి స్టాక్స్ను నిన్న మేము దగ్గర దగ్గర మూడు లక్షల వర్త్ పత్తి ప్యాకెట్లను పట్టుకోవడం జరిగింది. అలాగే యాభై ఎనిమిది లీటర్ల గ్లైఫోసేట్ కూడా పట్టుకోవడం జరిగింది. వారి మీద రీత్యా ఫోర్ ట్వంటీ కేసెస్ కూడా వేయడం జరిగింది.
అవి నకిలీ విత్తనాలు.
ఫోర్ సెవెన్ వన్ త్రీ అలాగే మా జిల్లా అధికారి గారి number seven two triple eight nine four seven zero five. ఈ నెంబర్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామండి. ఏ సమస్య వచ్చినా కూడా విత్తనాల విషయంలో ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేయగలరని మనం మనం ఏంటిదంటే రైతులందరూ కూడా తప్పకుండా డీలర్ల వద్దనే, అధీకృత డీలర్లు అంటే లైసెన్స్ కలిగి షాపులలో ఉండి అమ్మే డీలర్ల వద్దనే ఖచ్చితంగా రైతులు తీసుకోవాలి. విత్ బిల్లు తీసుకోవాలి. బిల్లును వారు తీసుకున్న పత్తి ప్యాకెట్ను కావచ్చు, అది ఏ వెరైటీ, ఏ రకం, ఏ పంట రకమైనా కావచ్చు, బిల్లు మరియు ఆ సంచిని తప్పకుండా పంటకాలం పూర్తయి దిగుబడి వచ్చేంత వరకు వారి వద్ద ఖచ్చితంగా దాచుకోవాలని కోరుకుంటున్నాము. ఇందులో ఎక్కడైనా కూడా ఎంఆర్పికి మించిన ఇష్యూస్ ఎక్కడన్నా వస్తే మా దృష్టికి తీసుకురావాలని చెప్తున్నాము. ఊర్లల్లో ఎక్కడ కూడా ఎవరు కూడా ఫ్లై బై నైట్ ఆపరేటర్స్ అంటే రాత్రికి రాత్రి వచ్చి అమ్మడము, లేకపోతే లూజ్ గింజలు అమ్మడము, ఇట్లాంటివి ఎక్కడ కూడా రైతులు డీలర్ల వద్ద తప్ప వేరే ఇతరత్ర ఏ వ్యక్తి దగ్గర కూడా కొనుగోలు చేయకూడదు. తక్కువ రేటు, మరీ తక్కువ రేటుకు మార్కెట్లో ఉన్న రేటు కంటే మరీ తక్కువ రేటు వచ్చినా కూడా వాటిని ఎంకరేజ్ చేయొద్దు. అలాగని ఎం ఎంఆర్పి కంటే ఒక్క రూపాయి ఎక్కువ అమ్మినా కూడా అది ఖచ్చితంగా నేరం కాబట్టి అలాంటి వాటిని కూడా మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటున్నాం.